హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఒక త్రీ డేస్ నుంచి ఆ మనసులో ఒక రకమైన బాధ అండి. ఏంటో మీతో పంచుకుందామనేసి ఇలా వీడియో చేద్దామని వచ్చేసాను. ఇండియా పాకిస్తాన్ యుద్ధం చేస్తోంది కదండి. అందరూ మన పిల్లలే, కానీ అక్కడ యుద్ధం చేసేవాళ్ళు ఎంతోమంది వాళ్ళ మనస వాచ కర్మణ మొత్తం వాళ్ళ అన్నింటినీ త్యాగం చేసి, అంటే వాళ్ళ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అక్క, చెల్లెళ్ళు అందరినీ త్యాగం చేసి మనందరి కోసం యుద్ధ భూమిలో నిలబడి యుద్ధం చేస్తూ చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది గాయపడ్డారు. మనం భయపడతామనేసి మన మన వాళ్ళు కొద్దిగా మిస్టేక్ అంటే ఏమీ లేదని చెప్పినా కానీ కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి కదా, చనిపోయారు, ప్రాణాలు అర్పించారు, జై జవాన్ జై భారత్ అని ఇలాగ రకరకాలుగా నినాదాలు వినిపిస్తున్నాయి కదా. అందరూ నా పిల్లలే, కానీ ఆ అందరి పిల్లల్లో ఇక్కడి నుంచి మన ఇంటి నుంచి వెళ్ళిన పిల్లలు కూడా ఉన్నారండి. అంటే డిఫెన్స్లో మా అబ్బాయి కూడా వర్క్ చేస్తున్నారు, ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటుంది. కానీ రెండు మూడు రోజులు ఆందోళనగానే ఉన్నాను. కానీ ఈరోజు ఉదయం నుండి మానసికంగా విపరీతమైన ఆందోళనకు గురయ్యానండి. అక్కడైతే చాలా విపరీత పరిస్థితులు ఎదుర్కొన్నారు వాళ్ళు. పిల్లలు, భార్య, అబ్బాయి అందరూ కలిసి అందరూ ఉన్నా కానీ ఎవరూ లేనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవం చేశారు. భయభ్రాంతులైపోయారు. చుట్టుపక్కనే చుట్టుపక్కలే డ్రోన్స్తో రకరకాల బాంబులతో యుద్ధం చేసిన పాకిస్తాన్ భయాన్ని పిల్లలు కదా, చిన్న పిల్లలు కదా, వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటే యుద్ధ భూమిలో వీళ్ళందరూ కూడా పిల్లలు పెద్దలు మన ఫ్యామిలీనే కాదండి, అందరూ అక్కడ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు, ఆ ఊరిలో ఉండేవాళ్ళు అందరూ కూడా భయభ్రాంతులకు లోనయ్యి చాలామంది విడిచిపెట్టి, అంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కూడా ప్రయత్నం చేశారు. కానీ అక్కడ రోడ్వేస్ లేదు, ఎయిర్వేస్ లేదు, వాటర్ అంటే సీ పరంగా కూడా సౌకర్యాలు లేవు. చాలా చాలా ఇబ్బందులు పడ్డారు మన ఫ్యామిలీతో పాటు. అయితే మన నా మనవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళతో పెట్టుకొని ఆ అమ్మాయి చాలా సఫర్ అయింది. భగవంతుడికి శతకోటి ధన్యవాదాలు. అందరినీ కూడా చాలామందిని రక్షించారు. అందులో కొంతమంది మన భారతదేశానికి చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ప్రాణత్యాగం చేశారు. వాళ్ళందరికీ కూడా శతకోటి వందనాలు. వాళ్ళందరి ఆత్మలు విజయాన్ని పొందుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే మనశ్శాంతిగా ఉండాలి. వాళ్ళ జీవితం అంతా కూడా మరి దేశానికి దారపోసినట్లుగా వాళ్ళ ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరికీ కూడా మనం తల వంచి పాదాభివందనం చేయాలి. చిన్న పిల్లలైనా సరే మనం ఎవరము చేయలేని త్యాగం వాళ్ళు చేసి దేశానికి సమర్పణ అయ్యారు. అలాంటి పిల్లలు కలిగిన ఈ భారతమాత ఎంత ఆ తల్లికి ఎంత ధన్యవాదాలు చెప్పినా సరే తక్కువే కదా. సెల్యూట్ చేయాలి మనందరము కూడా. మనందరిలో కూడా దేశభక్తి ఉప్పొంగుతూ ఉంది. ఇలాంటి భారత భూమిని, భగవంతుని జన్మభూమిని, అష్టదేవతలు ముప్పై మూడు కోట్ల మంది దేవతల జన్మభూమిని శ్మశానంగా చేయడానికి ఎంతోమంది విద్రోహ శక్తులు ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే వాళ్ళందరితో ధీటుగా నిలబడి మన భారతదేశము యుద్ధ మైదానంలో నిలబడి చాలా వరకు చాలా వరకు చాలా వరకు పోరాడి విజయాన్ని పొందుకున్నారు. Hats off to you army, defence, airways, waterways అన్నింటికీ కూడా శతకోటి వందనాలు చెప్పాలి మనందరము కూడా. ఈరోజు అంటే ఇంతకు ముందు ఆరు గంటలకి యుద్ధము కాల్ ఆఫ్ అయింది, అంటే ఆగిపోయింది, రాజీకి వచ్చారు అని చెప్పారు. కొంచెము రిలాక్సేషన్ వచ్చింది. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి నా మనసు ఏం బాగలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవ ఎంతోమంది భార్య పిల్లల్ని వదిలేసుకొని, తల్లిదండ్రిని వదిలేసుకుని వెళ్ళిన వాళ్ళు, దూర దూర ప్రాంతాల నుండి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి? నీళ్లు లేక, తిండి లేక, సౌకర్యాలు లేక, నిద్ర లేక, ఏ సెకండ్లో బాంబు పడుతుందో తెలియదు, నైట్లో కరెంట్ ఉండదు, ఎండాకాలము, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే గర్వకారణంగా వాళ్ళు అందరూ కూడా భారతదేశానికి మా వంతు నివాళులు అంటే ధన్యవాదాలు చెప్తున్నాము. భారతదేశంలో నేను పుట్టిన దానికి నేను ఆ భారత మాతకు శతకోటి వందనాలు తెలియచేస్తున్నాను అన్నట్లుగా అందరూ కూడా సహకరించారు యుద్ధంలో భారత భూమికి, భరతమాతకు. అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి, ఆ పంపించిన తల్లి తండ్రికి కూడా, పుట్టిన తోడబుట్టువులకు అందరికీ కూడా శతకోటి వందనాలు. అందరూ కూడా ఇలాగే ఐకమత్యంగా ఉండాలి. భారతదేశంలో మనందరము కలిసి ఒక తల్లి బిడ్డలుగా ఉండాలి అనేది నా కోరిక. నాకైతే ఎక్కువగా తెలియదు దేశం గురించి. నేను ఈ భారత భూమిలో పుట్టిన దానికి నేను నిజంగా గర్విస్తున్నాను. నా వంతు ప్రక్రియగా నా పిల్లల్ని కూడా యుద్ధ భూమిలో పంపించాను అంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. కానీ తల్లి మనసు కదా, పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో, ఎలాగుందో, చిన్న పిల్లలు వాళ్ళకి నీళ్లు దొరుకుతున్నాయో లేదో, భోజనం లేదో, ఫోన్లు పనిచేయవు, ఫోన్ చేసినా హడావిడి, భయము, ఆందోళన, వాళ్ళకి చాలా చాలా కంగారు. మా పిల్లలు మేమంతా ఇలాగా బాధపడతామని చెప్పకుండా దాచారు రెండు మూడు రోజులు. ఈరోజు నాకు మొత్తం విషయాలన్నీ తెలిసి కలచి వేసింది మనసు. కాకపోతే ఈరోజు కాల్ ఆఫ్ అయింది కదా, అయినా సరే కాల్ ఆఫ్ అయింది అనుకోకూడదు, మన జాగ్రత్తల్లో మనం ఉండాలి అన్నట్లుగా ఆర్మీ కూడా డిఫెన్స్ కూడా చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి మనందరము కూడా భగవంతుడిని ప్రార్థిద్దాము. అక్కడున్న సైనికులందరికీ కూడా అన్ని రకాల పదవుల్ని అధిరోహించి వాళ్ళ పాత్ర వాళ్ళు చేస్తున్న సైనికులు ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి శక్తి లభించాలి, ఆశీర్వాదాలు ఉండాలి. ఎప్పుడూ కూడా మనము విజయ జెండా ఎగరేయాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరందరికీ కూడా దేశభక్తి ఉంది, ఉంటుంది, ఉండబోతుంది అనేది కూడా నాకు అర్థమైంది. ఈ యుద్ధ మైదానంలో అందరూ కూడా తమ వంతు సహకారాన్ని అందిస్తూ ఉంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. భారతదేశం పుణ్యభూమి అనేది ఇదే కదా అని మనసు పులకరించింది. నా మనసు బాధని మీతో సంతోషాన్ని బాధని అన్నీ పంచుకున్నాను కదా. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన భారతదేశంలో పుట్టిన మనందరికీ గర్వకారణంగా యుద్ధంలో మనమే విజయాన్ని పొందుకున్నాము అని నాకు అనిపిస్తుంది. Thank you so much. ఉంటాను ఫ్రెండ్స్.